Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల తరపున రైతులకు మద్దతు ధర కల్పించండి అని ప్రభుత్వాన్ని కోరితే ఆయన మీద కేసులు పెడుతున్నారు. పొగాకు రైతులకి మద్దతు ధర ప్రకటించండి మహాప్రభు అని పొగాకు రైతుల తరపున ఒక సమస్యను లేవనెత్తితే వారి మీద కేసులు పెడుతున్నారు. అలాగే తన పార్టీ కార్యకర్త మరణించితే వారిని పరామర్శించడానికి వెళ్తే కేసులు పెడుతున్నారు. ఏంటిది? జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి బయటికి వస్తే కేసులు అంటే కేసుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని అణిచివేయాలి, ఇంకొకటి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అణిచివేస్తే 30 సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉండొచ్చు అని అనుకుంటూ ఇక్కడ కొన్ని సున్నితమైన విషయాలు కూడా ప్రభుత్వం మర్చిపోతూ ఉంది. ఎందుకు ఈ విషయం మనం చెప్పాల్సి వస్తుందంటే, ఫిబ్రవరి నెలలో మిర్చి రైతులను జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో పరామర్శిస్తే ఈరోజు ఆ విషయాన్ని తోడి మిర్చి రైతులను జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళాడు, అప్పుడు మేము పర్మిషన్ ఇవ్వలేదు. అక్కడ ఏంటంటే పర్మిషన్ ఇవ్వకుండా రోడ్డు మీద పోలీసులందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ విషయాన్ని ఇప్పుడు తిరగతోడి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి 41A కింద నోటీసులు ఇచ్చారు. అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఎలాగైనా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టాలి. రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మనం కేసులు పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ ఆలోచిస్తారేమో. ఈ సున్నితమైన విషయాన్ని కూడా మరిచిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడతా ఉందంటే రాష్ట్ర ప్రజలు గమనించరా? ఏంటిది అంటే ప్రజలు కూడా గమనించాలి. మీ సమస్యల తరపున ప్రతిపక్ష పార్టీ నాయకుడు వచ్చి ప్రజలకు న్యాయం చేయండి అని అడిగితే కేసులు పెడుతున్నారంటే ఇది నిజంగా ప్రజాస్వామ్యమేనా? రాష్ట్రంలో ఇంతకంటే దురదృష్టకరం ఇంకొకటి ఉంటుందా? ప్రతిపక్ష పార్టీ నాయకులను మేము అణిచివేస్తాం, ఇష్టం వచ్చినట్టు వారి మీద కేసులు పెట్టేసి మేము జైళ్ళల్లో పెడతాం అనే విధంగా మీరు ముందుకు వెళితే రేపటి రోజున అధికార మార్పిడి జరిగినప్పుడు విష విత్తనాలు మీరు నాటుతూ ఉన్నారు, అవి చెట్లయితాయని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్టుగా రేపు 2029 సార్వత్రిక ఎన్నికల్లో కనుక అధికారం మారితే ఆ రోజు పరిస్థితి ఏమిటి? ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కానీ వ్యవస్థలను అడ్డం పెట్టుకొని విపరీతంగా రాజకీయ పార్టీ నాయకులకు అండగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ఆలోచించవలసింది ఒకటే, ప్రభుత్వానికి ప్రజలకు న్యాయం చేయాలి కానీ ప్రభుత్వ పెద్దలు ఏది చెప్పినా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టుకుంటూ పోతే ఇది ఎంతవరకు వెళుతుంది? 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజుల్లోపే ఏ విధమైనటువంటి వ్యతిరేకత అన్ని రంగాలలో వచ్చిందో ప్రజలందరూ గమనించాలి. అధికార పార్టీ ఇచ్చిన హామీలను ఏ ఒక్కటిని నెరవేర్చకపోగా, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే చొక్కా పట్టుకొని నేను అధికార పార్టీని అడుగుతాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎక్కడున్నారో కూడా తెలియదు. 32,000 మంది హ్యూమన్ క్రాఫ్ట్ అమ్మాయిలు హ్యూమన్ క్రాఫ్టింగ్ గురైంది అన్నారు. ఒక్క పాపను కూడా కనీసం తీసుకొచ్చినట్టు ఎక్కడ వినింది కూడా లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ నాపుతాం, నాకు ఒక్క ఎమ్మెల్యే ఉంటే చాలు అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు మీరు ఎక్కడ ఉన్నారు? ఏం ప్రజల తరపున మీరు ఏం చేస్తున్నారు? ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేస్తామంటే ఏం చేస్తున్నారు? అంటే రక్షణ లేదా? పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో పనిచేయడం లేదా అని ప్రజలు పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలన్నింటినీ తొందరగా అధికార పార్టీ వీటి మీద చర్యలు తీసుకొని ప్రజలకిచ్చిన హామీలను రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి ఏ విధంగా జరగాలి అని ఆలోచిస్తే కనుక తర్వాత 2029లో కొంతలో కొంతైనా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వస్తాయే. కానీ అలా కాకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని మేము అణిచివేస్తే ప్రజలు మాకు ఓట్లు వేస్తారు అనే భ్రమతో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, అభిమానులను, కార్యకర్తల మీద కనుక ఇటువంటి చర్యలకు పాల్పడితే ఇది ముమ్మాటికి అధికార పార్టీకి చెడు చేస్తుంది అని మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. చూడాలి మరి ఈ ప్రభుత్వం ఏ దిశగా ఈ 4 సంవత్సరాలు ప్రయాణిస్తుంది, లేదంటే ప్రజలు అప్పటి వరకు మర్చిపోతారు, ఆ రోజు మేము ప్రజలను మైమరుపు చేసేస్తాం అనే విధంగా ఆలోచిస్తూ డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీని అణిచివేయాలనేది చేస్తుందా లేదని చూద్దాం. ఖచ్చితంగా ప్రజలు కూడా గమనించాలి. తప్పకుండా ఎంపీఆర్ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.